హలో హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి అసలు శ్రీకృష్ణుడు నెమలీకల్ని ఎందుకు ధరిస్తారు, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, ఈ వీడియోలో మనందరం తెలుసుకుందామండి. వీడియోని ఎవరూ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నాకు తెలిసిన ఒక రెండు స్టోరీస్ని మీరందరితో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మొదటిది వచ్చేసి, ఒకనాడు శ్రీకృష్ణ పరమాత్ముడు ఆహ్లాదకరమైన వాతావరణంలో మురళిని వాయించడం ప్రారంభించాడు. శ్రీకృష్ణుని మురళి గానానికి అక్కడ ప్రకృతి మొత్తం మైమరచిపోయింది. గోవర్ధనగిరి ప్రవశమయ్యింది. మురళిలోలుని సమ్మోహన సంగీతానికి అక్కడ ఉన్న నెమలులన్నీ ఆయన చుట్టూ చేరి తన్మయంగా వింటూ నిలిచిపోయాయి. శ్రీకృష్ణుడు మురళి వాయిస్తూ నాట్యం చేయసాగాడు. ఆయన అడుగులు చూస్తూ నెమళ్ళు కూడా నాట్యం నేర్చుకోవటం ప్రారంభించారు. ఆ దివ్య మురళీగానం ముగిశాక నెమళ్ళన్నీ కలిసి స్వామికి నమస్కరించి, స్వామి, మాకు నీవు అద్భుతమైన నాట్యాన్ని నేర్పించావు, నీవు మాకు గురువువి, గురుదక్షిణగా మా నెమలి పించాలను స్వీకరించండి అని నెమళ్ళు శ్రీకృష్ణుని కోరాయట. ఆ కృష్ణ పరమాత్ముల పాదాల యందు తమ పించాలను సమర్పించాయి. శ్రీకృష్ణుడు వాటి భక్తిని మెచ్చి అప్పటి నుంచి ఆ నెమలి పించాలను తన తలపై ధరించడం ప్రారంభించాడు. నెమలి పించం దిష్టి తగలకుండా కూడా చేస్తుంది. అంతేకాకుండా శ్రీకృష్ణుడు ఓడించిన కాళీయుడనే మహాసర్పాన్ని ఆయన దగ్గరకు చేరకుండా నెమలి పించం కూడా హెచ్చరిస్తుంది. సర్పాలకు నెమలి శత్రువు మరియు భయానకమైన విషయం మనందరికీ తెలిసిందే కదా. అలానే రెండవ కథ వచ్చేసి, ఈ కథ ఎక్కువ మందికి అలానే ఎక్కువ మంది కూడా నమ్ముతారు. శ్రీకృష్ణుడి తల మీద నెమలి పించం అసలు ఎందుకు ఉంటుంది, దాని వెనుక ఉన్న రహస్యం ఏమిటి, దాని యొక్క విశిష్టత. శ్రీకృష్ణుడి ఎనిమిది మంది భార్యలు, ఇక ప్రేమించింది పదహారు వేల మంది గోపికలను. అయితే ఈ గోపికలతో శ్రీకృష్ణుడు అల్లరి చేశాడు, అల్లరి పెట్టాడు అంతేవరకు. కానీ ఏనాడు ఆయన తన చనువును అతిక్రమించలేదు. గోపికలు శ్రీకృష్ణుల మధ్య ఉన్నది ఒక పవిత్రమైన చెలిమి మాత్రమే. కృష్ణుడు భోగిగా కనిపించే యోగి. ఇక నెమలి విషయానికి వస్తే ప్రపంచంలో సంభోగం చేయని జీవి. నెమళ్లకు తమ వీర్యాన్ని ఊర్ధ్వముఖంగా నడిపించగలిగిన శక్తి గలవి. నెమలి వీర్యం పల్చటి జిగురు రూపంలో కంటిలోని గ్రంథుల ద్వారా బయటకైతే స్రవించబడి ఒక రకమైన వాసన అయితే చిమ్మి ఆడ నెమలికి ఆకర్షిస్తుంది.
ఈ పతనమైన వీర్యం ద్వారా ఆడనెమలి అయితే గర్భం ధరిస్తుంది. ఇక్కడ నెమలి గర్భం ధరించటం మానసికమైనది. నెమలి ఇక అందం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇక నెమలి అందమే పింఛం. కౌంచపక్షి దేవతా పక్షి అయినందునే ఎంతటి దాహమేసినా భూమరుల వరకు నీటిని సేవించవు. వర్పించే సమయంలో పడే స్వచ్ఛమైన నీటి బిందువులు భూమిపై పడకముందే తమ దాహాన్నైతే తీర్చుకుంటాయి. అత్యంత పవిత్రమైన జీవి కనుకే మన దేశానికి జాతీయ పక్షిగా అయితే ప్రకటించారు. అష్టభార్యలు పదహారు వేల మంది గోపికలు ఉన్న అత్యంత పవిత్రుడు అస్ఖలిత బ్రహ్మచారి శ్రీ శ్రీకృష్ణుడు. అంటే స్ఖలనం అనేది ఎరుగనివాడు కనుకనే ఆయన అత్యంత పవిత్రుడు, భోగిగా కనిపించే యోగీశ్వరుడు. అందుకే అందుకే శ్రీకృష్ణుణ్ణి తలపై నెమలిగా ధరిస్తాడు. నెమలి పించం తలపై ఉండి శ్రీకృష్ణ భగవానుడి పవిత్రతను అయితే తెలియజేస్తుంది. అలానే నెమలి పవిత్రమైనదే కాబట్టి మన ముస్లింలు కూడా దర్గాలో నెమలికల్ని కూడా వాడతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్కి అలానే ఈ స్టోరీకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేస్తారు కదండి. అలానే మన ఛానల్ని ఎంతో సపోర్ట్ చేసిన వారవుతారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే Shannu Vlogs and Tips అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thank you for watching. నమస్తే.